జై జై రాజాధిరాజా నీకే జై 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 యేసు రాజా, జై జై రాజాధిరాజా నీకే జై జై. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మంచి పురుగు వలన ఎవరికైనా ఏమైనా మేలు ఉందా? కొన్ని పురుగుల వల్ల మేలు ఉంది. పట్టు పురుగులు ఉన్నాయి, వాటి నుండి ఏమొస్తుంది? పట్టు వస్తుంది. తేనెటీగలు ఉన్నాయి, వాటి నుండి ఏమొస్తుంది? మరి మంచి పురుగు వల్ల కంపు వస్తుంది అంతే. ఏమైనా ప్రయోజనం ఉందా? ప్రయోజనం లేదు. కానీ ఈ పనికి మాలిన, ఈ అయోగ్యమైన ఈ మంచి పురుగును దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం. అందరూ స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు, నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించుతున్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు నా సొత్తు. దేవునికి స్తోత్రం. నీవు జలములలో పని దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, దేవుని సేవ కొరకు పిలువబడి ఎంపిక చేయబడి పంపబడిన నాన్నగారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆయన 12వ ఏటలోనే, 11వ ఏటలో మారు మనసు పొందారు, 12వ ఏటలో బాప్తిసం పొందారు, సేవ కొరకు సమర్పించుకొని పరిచర్య కొరకు వచ్చేసారు. పరంజితయ్య గారి దగ్గర కొంతకాలం పరిచర్య చేశారు. డేవిడ్ అయ్య గారి దగ్గర కొంతకాలం పరిచర్య చేశారు. బిఎస్ లోక్సనయ్య గారి దగ్గర అక్కడ పరిచర్య చేశారు. పిఎం సామిరయ్య గారి దగ్గర అక్కడ పరిచర్య చేశారు.
ఏలూరులో లోక్సరాయి గారి దగ్గర ఉండగా, అక్కడ పరిచర్యలో ఉండగా వివాహం చేశారు. ఆ కొల్లేరు ప్రాంతం అంతా సేవకు తిరిగారు. అనేక ఆత్మలు రక్షించబడ్డాయి. అక్కడ నుండి వివాహమైన తరువాత సేవకు పంపించబడ్డారు. అయ్యప్పరాజుగూడెం పంపించబడ్డారు, చింతలపూడి తాలూకాలో అక్కడ సేవ చేశారు. ఏలూరులో ఉండగా నేను పుట్టాను. అయ్యప్పరాజుగూడెం వెళ్ళిన తర్వాత మా పెద్ద చెల్లి పుట్టింది. ఆ ప్రాంతాలనే టీ నరసాపురం ఆ ప్రాంతాలు అవన్నీ తిరిగారు. మధ్యాహ్న బోరుగుడెం అవన్నీ సైకిల్ మీదే, కాలినడక సైకిల్ మీద. ఆ భీమడోలు ప్రాంతాలు అవన్నీ. ఆ తర్వాత అక్కడి నుండి తెనాలి పంపబడ్డారు. ఆ ఫిరంగిపురం, రేపల్లె, బాపట్ల అవన్నీ సేవ చేశారు. అక్కడి నుండి మలకపల్లికి పంపించబడ్డారు. ఇక్కడ ఈ ప్రాంతాలన్నీ సేవను విస్తరింపజేసి పెంతెకోస్తు సంఘాలు స్థాపించబడడానికి నాన్నగారు జల్లినటువంటి విత్తనాలు అవి మొలకలెత్తి సంఘాలుగా, వృక్షాలుగా మారిపోయినాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నీవు నా సొత్తు. ఎన్నోసార్లు అపాయాలు పడ్డారు. ఒకసారి లారీ గుద్దేసింది, దీక్షలు వెళ్తుంటాయి. వీధుల్లో సువార్త ప్రకటన చేస్తుంటే కొట్టబడ్డారు, హింసించబడ్డారు. కానీ ఆయన పేరు యోసేపు, ఫలించడి కొమ్మ, కొమ్మగా ఆయన చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన తానిచ్చిన వాగ్దానము నుండి తప్పేవాడు కాదు. దేవునికి స్తోత్రం. జలములలో బడి వెళ్ళునప్పుడు తోడై ఉండెదను. ఆ జలములలో బడి దాటునప్పుడు తోడై ఉండెదను.
హల్లెలూయా, హల్లెలూయా. ఒరే దబ దబ బాధేసుకుంటూ వెళ్ళిపోతే పాటకు అర్థం ఉండదు. ఇంకా అగ్ని మధ్య, ఆపదల మధ్య, ప్రాణాపాయాల మధ్య, అన్నిటి మధ్య నుండి నేను నిన్ను తప్పిస్తాను. ఎందుకో తెలుసా? ఎందుకు తప్పిస్తాను అంటున్నాడు చెప్పండి. ఎందుకు తప్పిస్తాను అంటున్నాడు? నీవు నా సొత్తు. నీవెవరి సొత్తు? ఏమో నాకు తెలదు నువ్వెవరి సొత్తు. కొంతమంది ఉద్యోగానికి సొత్తు, కొంతమంది పొలానికి సొత్తు, కొంతమంది మరిదేనికో సొత్తు, కొంతమంది రైతుకు సొత్తు. మరి నువ్వు దేని సొత్తు? నేనైతే దేవుని సొత్తు, నేనైతే దేవుని సొత్తు. అందుచేత దేవుడు యాకోబుతో ఏమంటున్నాడంటే, యాకోబు పిల్లలతో, యాకోబు నిన్ను సృజించిన వాడు నేనే, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు నేనే, నేను నిన్ను విమోచించాను, భయపడుకో, నేను పేరు పెట్టి పిలుస్తున్నాను నిన్ను, నీవు నా సొత్తు. దేవునికి స్తోత్రం. నీవు దేవుని సొత్తు అయితే ఆయన నిన్ను పేరు పెట్టి పిలుస్తాడు. నేను ప్రశ్న వేస్తున్నాను, ముగించేస్తున్నాను. సొత్తు అంటే ఏంటి? సొత్తు అంటే ఏంటి? సొత్తు అంటే ఏంటి?
సొత్తు అంటే సొంతమా? విలువైన ధనం. ఈ బంగారం నా సొత్తు, నా సొత్తు ఇది. ధనం సొత్తు, వెండి సొత్తు, భూములు సొత్తు, నా సొత్తు, నా సొంతం ఇది.
సంపాదించు.
ఈ విలువైంది నీవు నా సొత్తు అంటే నీవు నా వాడవు, నా దానవు. నేను నిన్ను విలువ పెట్టుకొని ఉన్నాను, నీవు నా సొత్తు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీవు నా సొత్తు. అపొస్తలుల కార్యముల గ్రంథంలో వ్రాయబడి ఉంది. తన రక్తమిచ్చి కొనుక్కున్న స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము ఎవరి సొత్తు? ఆయన సొత్తు, ఆయన సొత్తు. దేవునికి స్తోత్రం. ఏమిచ్చి సంపాదించాడు ఆయన?
హల్లెలూయా. స్వరక్తం ఇచ్చాడు, తన రక్తం ఇచ్చాడు.
ఏమిచ్చి సంపాదించాడు? ఇది నేను పొందుకోవాలంటే ఏమి ఇవ్వాలి?
ధనం ఇవ్వాలండి అంత
వెల చెల్లించాలి, వెల చెల్లించాలి. ఇది కొనుక్కోవాలంటే వెల చెల్లించాలి, ఇది కొనుక్కోవాలంటే వెల చెల్లించాలి, ఇది కొనుక్కోవాలంటే వెల చెల్లించాలి. ఏదైనా మనము కలిగి ఉండాలంటే దానికి ఏమి ఇవ్వాలి?
వెల చెల్లించాలి.
నాకు ఊరికినే వచ్చింది అంటే ఎలా వచ్చింది? ఇది నాదే, నాదే, నాదే. ఎలా వచ్చింది? నాదే, నాదే, నాదే. ఎలా వచ్చింది? నాదే, నాదే అంటే ఎత్తుకొచ్చాడు అనమాట. ఎక్కడి నుంచో దొంగిలించాడు. ప్రభు నిన్ను తన స్వరక్తమిచ్చి సంపాదించాడు కనుక నీవు ఆయన సొత్తు, విలువ పెట్టి కొనబడిన వ్యక్తివి. నువ్వు ఎవరికి సంబంధించిన వ్యక్తివి చెప్పండి?
దేవునికి
ప్రభువుకు సంబంధించిన వ్యక్తివి. దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి సంబంధించిన వ్యక్తి దేవుని లక్షణములే కలిగి ఉండాలి. దయ్యపు లక్షణాలు కానీ కనబడితే నువ్వు ఎవరికి చెందిన సొత్తువు?
దెయ్యానికి సంబంధించి
దయ్యానికి సంబంధించిన సొత్తువు. నువ్వు దయ్యపు సొత్తువా, దేవుని సొత్తువా? ఏ సొత్తువుగా ఉండగోరుతున్నావు?
సొత్తుగా ఉంటాడు.
దయ్యపు సొత్తుగా ఉండగోరే వాళ్ళు చేతులు ఎత్తండి. దేవుని సొత్తుగా ఉండగోరే వాళ్ళు చేతులు ఎత్తండి.
హల్లెలూయా.
ఎత్తారు బాగుంది. ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నావు?
దేవుని దొడ్లో ఉన్నావా? దేవుని స్వరాన్ని వింటున్నావా? దేవుని వాక్యాన్ని వింటున్నావా? వాక్యాన్ని చదువుతున్నావా? విధేయత కలిగి ఉన్నావా? ఆయన వాక్యానుసారముగానే జీవిస్తున్నావా? నేను నిన్ను విమోచించి ఉన్నాను. ఆయన సొత్తు అయితే నువ్వు దేనికి భయపడక్కర్లే, రోగానికి భయపడక్కర్లే, బాధకు భయపడక్కర్లే, మరణానికి భయపడక్కర్లే, యుద్ధానికి భయపడక్కర్లే, దేనికి భయపడక్కర్లే. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
నీ తరపున యుద్ధం చేసేవాడు ఆయనే.
హల్లెలూయా,
నీ మీదకి ఎవరైనా చెలరేగి వస్తే యుద్ధం ఆయనదే,
హల్లెలూయా.
ఆయనే యుద్ధం చేస్తాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఇత్తడి తలుపులు పగులగొట్టి ఇనుప గడియలను.